హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మనము దేవుడి పూజకు వాడుకున్న మట్టి ప్రమిదలు ఉంటాయి కదండి. కొంతమంది ఇంట్లో పెద్ద పెద్ద దీపాల్లో పెడతారు కదా, మేము ప్రతి శివరాత్రికి నందదీపం వెలిగిస్తాం మా ఇంట్లో. దానికి వాడుకున్న మట్టి ప్రమిదను ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కదా, మొత్తం మసి పట్టేసి దీన్ని కొత్తగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక వన్ ఆర్ టూ అవర్స్ వాటర్లో దాన్ని నానబెట్టాలి, ఎయిర్ గ్యాప్స్ మొత్తం వెళ్ళిపోయేలాగా. నెక్స్ట్ ఇదండి, ఇది జాజు అండి. జాజు తీసుకొని వాటర్లో నానబెట్టాలి. ఒక టెన్ మినిట్స్ నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు నానిన తర్వాత కూడా ఈ ప్రమిదలు కాసేపు ఆరనివ్వాలి. తర్వాత ఈ జాజుని ఒక కాటన్ క్లాత్ తీసుకొని మొత్తము నేను చూపించిన విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ప్రమిదలకి. చక్కగా బ్లాక్ కలర్ మసి ఏది కనిపించకుండా మనం ప్రమిదలకి మొత్తం రాసి పూసేసుకోవాలి. అయితే దీనికి ఫస్ట్ మనం నానబెట్టుకున్న తర్వాత బ్లాక్ కలర్ మసి కానీ ఏదైనా డర్ట్ ఉంటే క్లీన్ చేసేసుకోవాలండి. క్లీన్ చేసుకొని కాసేపు ఆరబెట్టుకున్న తర్వాతనే ఈ జాజుని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా. ఎక్కువ టైం ఏం పట్టదండి, త్వరగానే అయిపోతుంది స్ప్రెడ్ చేయడం. టూ సైడ్స్ చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగే మీకు ఇంకొకటి కూడా చూపిస్తున్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఎండలో ఆరబెట్టేసుకుంటే, ఇప్పుడు ఎలాగో ఎండాకాలం కదండి, ఎండాకాలం ఎండలు చాలా స్టార్ట్ అయిపోయాయి, తొందరగానే ఆరిపోతాయి. చూడండి, ఈ చిన్న ప్రమిద మాత్రం చాలా బ్లాక్ కలర్ అయిపోయింది. అందుకే నానబెట్టిన తర్వాత క్లీన్ చేయడం కూడా మీకు చూపిస్తున్నాను. ఇలా క్లీన్ చేసి తర్వాత వాటర్తో కడుక్కొని కాసేపు ఆరనివ్వాలి. ఆ తర్వాత ఇలా ఈజీగా జాజు స్ప్రెడ్ చేసుకొని ఎండలో ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ఉంచుకుంటే అయిపోతుంది. టూ సైడ్స్ కూడా చూడండి. ఇప్పుడు పెట్టి ఇది ఇప్పుడు ఎండలో ఆరబెట్టిన తర్వాత చక్కగా కొత్త వాటిలో అయిపోతుంది. నా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.